పునరుద్ధానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా. ఆమేన్. పునరుద్ధానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా, పునరుద్ధానుడా, విజయ యేసయ్యా, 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 యేసయ్యా నామము మారుమ్రోగాలి. యేసయ్యా, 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 యేసయ్యా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను, నీ వాత్సల్యమును నాపై చూపించి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు, ఏ తోడు లేని నాకు. స్వరమెత్తి పాడదాం. నా అండగా నీవు. రెండు చేతులు పైకెత్తి అందరూ. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నన్ను మార్చావయ్యా యేసయ్యా, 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 యేసయ్యా. అందరు హృదయాలు తెరవబడుచు యేసయ్యా, మోడు బారిన నా జీవితం చిగురించేనయ్యా, అంధకారం తొలగించి వెన్నెల నీవేనయ్యా. మోడు బారిన నా జీవితం చిగురించేనయ్యా, అంధకారం తొలగించే వెన్నెల నీవయ్యా. చేయి పట్టి నన్ను నడిపిన రాజువు నీవయ్యా, నా చేయి పట్టి నన్ను నడిపిన రాజువు నీవయ్యా. మహిమానాథుడా నా ప్రాణనాథుడా, మహిమానాథుడా నా ప్రాణనాథుడా, పునరుద్ధానుడా. ఒక నమ్మకంతో, ఆమేన్, ఆత్మతో, ఎస్ లార్డ్, పునరుద్ధానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా, నా ప్రతి అవసరము తీర్చునట్టి విజయశీలుడా, నా ప్రతి అవసరము తీర్చునట్టి యేసునాథుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడు, నా ప్రాణనాథుడా, పునరుద్ధానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా. అలాగే రెండు చేతులు పైకెత్తి, కొండలు లోయలు ఎన్నెదురైనా నన్ను విడిచిపెట్టలేదయ్యా. మార్గము నీవై, సత్యము నీవై, ద్వారము నీవై నిలిచి నన్ను మార్గము చూపించిన దేవుడవయ్యా. శోధనలో, వేదనలో, బాధల్లో నన్ను విడవక నా చెయ్యి పట్టుకుని నడిపించిన విజయశీలుడవు మీరయ్యా. యేసయ్యా, కనులారా నిన్ను చూచే గొప్ప యోగ్యత నాకు ఇచ్చారు, నిన్ను ఘనపరిచే ధన్యత నాకు ఇచ్చారు. మీ నామముకే స్తోత్రాలు. ప్రియులరా, ఏమి లేకపోయినా దేవునికి మనం దూరంగా ఉన్నా మనకు సమీపంగా నడుస్తున్న దేవునికి ఒకసారి ఒక్క నిమిషం మౌనంగా ఉండి ప్రభు సన్నిధానంలో యేసయ్యను ఘనపరుద్దాం, యేసయ్యను స్మరిద్దాం. ఒక్కసారి మనకు మనము దేవునితో ఎవరికి వారు వ్యక్తిగతంగా కలిసి సమూహముగా సంఘముగా మనమందరము దేవుని ఆరాధించాం. ఈ ఉన్నతమైన సమయంలో కొద్దిపాటి సమయం అందరం కూడా ఎవరికి వారే ఒక చిన్న సమర్పణ, ఒక చిన్న సమయం ఆరాధనలో యేసయ్యకు మనకు మనము సమర్పించుకుందాం. నేను కాదు, మరెవ్వరు కాదు, పరముందున్న దేవుడే, పరలోకముందున్న దేవుడే, సకల సృష్టికి కారకుడైన దేవుడే నిన్ను ప్రేమించి నిన్ను దర్శించి చెయ్యి అందిస్తున్నాడు. ఆయన చెయ్యి పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? కొండలలో లోయల్లో వినబడుతున్న యేసయ్య స్వరం, కలవరి కొండలో కార్చిన రక్తం ఇంకా మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన మన పూర్తిగా పరిమళ సువాసనగా మార్చడానికి, పరిమళ తైలముతో అభిషేకించడానికి, తన స్వాస్థ్యముగా లోక శక్తులను ఎదిరించే శక్తిని మనకి ఇవ్వడానికి, బలమైన నమ్మకముతో, బలమైన నిశ్చయతతో, లోకములో ఎక్కడా లేని ఒక గ్యారంటీ నా హృదయం మన హృదయాలు యేసయ్యకిస్తే ఆయన శక్తి గల ప్రజలుగా, మహిమ గల జనాంగముగా, ఆశను చిగురింపజేసే వ్యక్తిగా యేసయ్య తప్పక మనల్ని మారుస్తాడండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నమ్మదగిన యేసయ్య ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ఇంకా నీ పక్షాన దేవుడు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను గెలిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను విడిపించడానికి, నిన్ను బాగు చేయడానికి, పట్టి పీడిస్తున్న ప్రతి వ్యాధి దురాత్మ శక్తులను బయటికి రప్పించడానికి నా యేసయ్య సరిపోయిన వాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన ఒక్క నిమిషం ఎవరికి వారముగానే, అయ్యా నాకున్నావు మీరు చాలయ్యా, నా గొప్పతనం కాదు, నా జ్ఞానం కాదు, నేను కాదు, మీరు నాకున్నారు, అది నా ధైర్యం అయ్యా. మీరు నాకున్నారు, అది నాకు చాలయ్యా. నువ్వంటే ఇష్టమేసయ్యా, నువ్వంటే అయ్యా భక్తి కలిగిన బిడ్డగా, నువ్వంటే ప్రేమ గల బిడ్డగా నన్ను ఇంకా నువ్వు ఎన్నిలో ఫలింపచేయండి అయ్యా. హల్లెలూయా. శక్తి గల దేవా, ఎవరికి వారిగానే, ఎవరికి వారిగానే మీరు పైకి ప్రార్థించిన అవసరం లేదు, కానీ మీ హృదయం మాత్రం పని చేయనివ్వండి ప్రియులారా. మీ హృదయం మాత్రం పని చేయనివ్వండి. నేనెవరో నాకు పూర్తిగా తెలుసు, మీరెవరో మీకు పూర్తిగా తెలుసు, పైన దేవునికి తెలుసు. ఏ మర్మము లేకుండా దేవుని ఎదుట, ఏది కప్పుకోకుండా దేవుని ఎదుట, అది నీ ప్రార్థన అవసరతైనా, అది నీ పాపమైనా, ఒక్కసారిగా ప్రభువుకు లోబడి, ఒక్కసారిగా ప్రభువును ప్రేమిస్తూ, కల్మషము లేని యేసయ్యా నీతో నాతో ఉండాలని ఆశపడుతున్నాడు కదా, నిన్ను నన్ను హెచ్చించాలని ఆశపడుతున్నాడు కదా. నా తరఫున నేను, నీ తరఫున మనము చేయవలసిన పని ప్రభువుకు లోబడుతూ, ప్రభువుకు సమర్పించుకుంటూ, నిజమేనయ్యా మీరు నాతో ఉంటే జక్కయ్య గృహానికి కలిగిన రక్షణ నేను పొందుకుంటాను, నువ్వు నాతో ఉంటే నేను బహుగా దీవించబడతాను, మీరు నాతో ఉంటే అయ్యా నీ దైవక కార్యాలను పొందుకుంటానని అందరం ఎవరికి వారము కానీ దేవునికి లోబడుతూ మనస్సు విప్పి హృదయము తెరిచి ప్రభువుకు లోబడదాం, ప్రభువుని ప్రేమిద్దాం, ప్రభువుకు లోబడదాం. ప్రభు ఎదుట మనం తెరిచిన హృదయం ప్రభువుకు లోబడుచు జీవము గల దేవుని పాదముల చెంత అందరం కూడా, జీవము గల దేవుని సన్నిధానముల ప్రతి ఒక్కరం కూడా నిజమేనయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. అందరము పరిశుద్ధాత్మ దేవుడు మనలో బలపడుతుంది. నువ్వు కార్యం పొందుకునే సమయం దేవుని ఆత్మ ద్వారా చెప్తున్నాను బిడ్డలారా. దేవుడు నిన్ను మాట్లాడుతున్న సమయం, దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్న సమయం. నువ్వు ఏదైనా ఒక ఫలం పొందుకుని దినమందు ఆరాధన స్థలం విడిచి వెళ్ళాలి. ఏదైనా ఒక కార్యం ఈ ఆరాధన ద్వారా నువ్వు పొందుకోవాలి యేసు నామములో. ఇది మంచి సమయం, ఇది మంచి సమయం. Thank you Lord. యేసయ్యా, యేసయ్యా, స్తోత్రాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. నా స్థితి చూచిన ప్రేమ నాకై ప్రాణము పెట్టిన ప్రేమ, నా స్థితి చూచిన ప్రేమ నాకై ప్రాణము పెట్టిన ప్రేమ, వీడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు, వీడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు. ఆశ్చర్యం కల్వరిలో నీ ప్రేమ, మరణము కన్ కరమైన ప్రేమది నన్ను జయించే. ఆమేన్. మరణము కన్ నన్నైనా ప్రేమ నన్ను జయించిన ప్రేమ, మరణము కంటే, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించే నీ ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా, నీవే రారాజువు. హోసన్నా, హోసన్నా, నీవే మహారాజు. హల్లెలూయా, హల్లెలూయా, నీవే రారాజువు. హోసన్నా, హోసన్నా, నీవే మహారాజు. హల్లెలూయా. పాడాలి. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీ యేసయ్యా, ఆమేన్. ధరణ నీవేగా, ఆనందము నీవే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని హెచ్చిందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మా మధ్య ఉండి మమ్మల్ని బలపరిచి నీ జీవము, నీ శక్తిని, నీ కార్యమును మా పట్ల నూతన పరిచిన తండ్రి, మీకే స్తుతులు అర్పిస్తున్నాం అయ్యా. ఇంతవరకు మా మధ్య ఉన్నందుకు వందనాలు. ఇక ముందుకు కూడా మీ ఆత్మనిచ్చి, నీ శక్తినిచ్చి, నీ బలమనిచ్చి మమ్మల్ని నడిపించమని, నీ వాక్కు ప్రత్యక్షతనివ్వమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడిగి వేడుకుని పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్.